అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో 2 రోజుల్లో ధనస్సు రాశి వారిని వీరు నిద్ర పట్టకుండా చేయబోతున్నారు. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశివారు ఎక్కువగా మాట్లాడడం మనకు అంతులేని నష్టాన్ని తెచ్చిపెడుతుంది. నిజమే కదండి, మన పెద్దలు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, మనమే అర్థం చేసుకోలేకపోతాం. అతిగా మాట్లాడుతూ ఏది చెప్పాలో తెలియక ఏదో చెప్పేస్తూ ఉంటాం. మాటల మధ్యలో శత్రువులతో ఈరోజు ఇలా జరగబోతోంది, మీ గురించి మొత్తం కూడా వారు చెప్తారు. మౌనంగా ఉండమంటూ హెచ్చరిక జారీ చేస్తారు. మౌనంగా ఓపికగా ఉండండి. మీరు ఏమి ఆలోచిస్తున్నా ఆ విషయం ఎదుటి వారికి ఎటువంటి విషయం కూడా తెలియకూడదు. అది వారిలో వణుకు పుట్టిస్తుంది. ఒకవేళ తెలిస్తే మీ వెన్నులోనే వణుకు మొదలవుతుంది. ఇక ఈ రోజున మీకు ఈ స్థితిగతులు కనిపిస్తున్నాయి. వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, ఇక మీ కుటుంబంలో కావచ్చు, ఏదైనా శుభకార్యాలకు మీరు హాజరు కావడం, అక్కడ మీ కుటుంబ సభ్యుల విషయాల్లో మీరు తలదూర్చడం అలాంటివి చేయకూడదు. గతంలో చేసిన తప్పిదాలను ఇప్పుడు వాటిని మళ్ళీ బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈరోజు మీపై బురద జల్లే ప్రయత్నం కూడా వారు చేస్తున్నారు. మీ మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది. మానసిక ప్రశాంతత కూడా దూరం అవుతుంది. పదే పదే నేను తప్పెలా చేశాను, నాలో ఉన్న తప్పేంటి, ఇలా మానసికంగా మీలో సంఘర్షణ అనేది మొదలవుతుంది. కుటుంబ సభ్యులు ఎంత చెప్తున్నా మీ మనసు ఈ విధంగానే బాధపడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఒక రోజున ఒక సమస్య గురించి ఆలోచిస్తున్నా ఆ సమస్యలో మన తప్పిదం ఉంది అంటే గనక ఈ ఫీలింగ్ని తీసేయడం ఎవరి తరం కూడా కాదు. కుటుంబ సభ్యులు ఎంత ఉత్సాహపరుస్తున్నా, మూడ్ని మార్చే ప్రయత్నం చేస్తున్నా సరే వాటి నుంచి మనం బయటపడలేం. కాస్తంతసేపు తర్వాత బయటపడ్డా సరే మళ్ళీ ఆ ఆలోచనలు మొదలవుతాయి. వారు దెబ్బతీసేది మిమ్మల్ని కాదు, మీ మనసుని. మీ మనసును దెబ్బతీస్తే శారీరకంగా మీరే విలువలాడిపోతారు. ఇక రెండు విధాలుగా వారు దాడి చేస్తారు. కాబట్టి మాట విషయంలో, కోపం విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. ఓర్పుగా, సహనంగా ఉండండి. మీరు ఎవరితోనైనా 10 నిమిషాలు మాట్లాడితే చాలు, మీ పర్సనల్ విషయాలన్నీ కూడా వారికి చెప్పేస్తారు. ఈ సమయంలో ఈ గ్రహచారం మీకుంటుంది. ఇక మీరు ఎవరిని కూడా నమ్మకుండా ఈ సమయంలో ఒంటరిగా ఉండండి. నలుగురిలో అవమానం జరిగి ఈరోజు మిమ్మల్ని నిల్చోనివ్వదు, పడుకోనివ్వదు, మనశ్శాంతి లేకుండా పోతుంది. పడుకుందాం అనుకున్న రకరకాల ఆలోచనలతో ఈరోజు మీ మనసంతా కూడా పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది.
ఈ ఆలోచనలతోనే మీ సమయం అంతా గడిచిపోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీకు ఈ యొక్క సమస్య అనేది రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టబోతుంది. ఎవరైనా గతంలో ఏదైనా విషయాలు చెప్పినా లేదా గతంలో జరిగిన తప్పిదాలైనా సరే ఈ సమయంలో మీకు ఈ గిల్టీ ఫీలింగ్ తప్పకపోవచ్చు. కాబట్టి భగవంతునిపై భారం వేయండి. మీ యొక్క ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే శివారాధన చేసుకోండి. శనిగ్రహ స్తోత్ర పఠన పారాయణం కూడా చేయడం మీకు మరింత మేలుకరమైన ఫలితాలను కలుగజేస్తుంది.